హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను డిన్నర్లోకి chiken biryani అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా చాలా testy గా ఉంటుంది. అలాగే ఈజీ ప్రాసెస్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే recipe కనుక నచ్చితే నా ఛానల్ని తప్పకుండా subscribe చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు ఛానల్ అయితే subscribe చేయట్లేదు, subscribe చేయండి. నచ్చితే ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది కదా subscribe చేస్తుంటే. సో ఒకసారి అయితే నచ్చితే subscribe చేయండి, లేకపోతే లేదు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 2 గ్లాసుల బియ్యం అయితే నేను నానబెట్టి పెట్టుకున్నానండి. మంచిగా వాష్ చేసుకుని తర్వాత నానబెట్టానండి 2 గ్లాసుల బియ్యాన్ని. తర్వాత కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నాను ఒక బౌల్లో. దీని తర్వాత చూడండి, మసాలాలు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు, ఇలా హోల్ దినుసులన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత చూడండి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక బౌల్లో పెరుగు తీసుకున్నానండి. పెరుగు తీసుకుని దీంట్లో ఉప్పు యాడ్ చేసుకున్నాను. పెరుగు ఎంత తీసుకోవాలి అని నేను చెప్పను, ఎందుకంటే మీరు కన్సిస్టెన్సీ నాకులాగా చేయాలనుకుంటే, సేమ్ కన్సిస్టెన్సీలో చేయాలనుకుంటే ఒక బౌల్లో ఒక కప్పు ఉంటుందండి పెరుగు, చిన్న కప్పు. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మెజర్మెంట్ చెప్పలేం కదా, అందుకని చెప్పి ఇదైతే ఒక కప్పు పెరుగండి. దీంట్లో సాల్ట్ వేసుకున్నాను రుచికి సరిపడినంత. తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, నేను మిక్స్ చేస్తున్నాను కదా, అలా మంచిగా మిక్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు జీరా పౌడర్ అండి, ఇది మిరియాల పౌడర్, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, ఇవన్నీ నేను ధనియా పౌడర్, ఇవన్నీ పెరుగు మిక్స్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు మిశ్రమంలో అయితే ఈ మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకుని కలిపి పెట్టుకున్నాను అనమాట. తర్వాత చికెన్ తీసుకున్నానండి. చికెన్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక పెరుగు మిశ్రమం రెడీ చేసుకున్నాం కదా పేస్ట్, అదైతే ఇందులో యాడ్ చేసుకోండి. మీరు అనుకోవచ్చు ముందే అన్నీ ఒకేసారి వేసుకుని యాడ్ చేసుకోవచ్చు కదా అని, కానీ అలా అయితే ఈ బిర్యానీ ప్రాసెస్ అనేది మనం ఒక్కొక్కరు ఒకలా చేస్తామని చెప్పాను కదండి. ఇది ఒక స్టైల్ అన్నమాట. ఇలా చేస్తే మనకి టేస్ట్ అనేది రెస్టారెంట్ టేస్ట్లా ఉంటుంది. సో ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి.
చేసేవాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ కలిపేసుకుంటారు. అలా వద్దు, ఇలా చేసుకోండి ఒకసారి. తర్వాత అయితే ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. నేను ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో చూడండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అన్నీ వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాను. హోల్ మసాలా దినుసులు అన్నీ కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇలాచీ అవన్నీ లవంగాలు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని చూడండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. వచ్చిన తర్వాత ఇందులో యాడ్ చేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్న కడిగి ఇందులో యాడ్ చేసుకున్నాను అన్నమాట. ఇది మంచిగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఇన్నిసార్లు మంచిగా ఫ్రై చేయడం వల్ల మనకి రెడ్నెస్ అనేది వచ్చిన తర్వాత మనం ఇందులో చికెన్ అనేది యాడ్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మర్చిపోవద్దు, మంచిగా అయితే ఫ్రై చేయండి. చాలామంది మంచిగా ఫ్రై చేయరండి, అలా ఫ్రై చేసేసి అన్నీ వేసేస్తుంటారు. నేను ముందు అలాగే వేసేసి దానిలేండి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చికెన్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుని కొంచెం కలుపుకోండి బాగా. కలుపుకున్న తర్వాత చూడండి చికెన్ అయితే మనకి అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ లేదా ఒక 10 మినిట్స్ చూసుకోండి. 10 మినిట్స్లో చూడండి మనకి అయ్యింది కదా, చికెన్ అనేది కొంచెం దగ్గర పడింది. అప్పుడు మనం ఏం చేశానంటే దీంట్లో మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి రైస్, అదైతే యాడ్ చేసుకున్నాను. నేను మామూలు రైసే తీసుకున్నానండి, మీకు కావాలితే మీరు బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. నేను మామూలు రైస్తోనే చేశాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం యాడ్ చేసుకున్న మసాలాలు మళ్ళీ కొంచెం కొంచెంగా ఇందులో యాడ్ చేసుకుందాం. అదే జీరా పౌడర్ ఇవన్నీ ఉన్నాయి కదా, గరం మసాలా ఇవన్నీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అలాగా రుచికి సరిపడినంత. మనకి స్పైసీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా వేసేసుకోండి, తక్కువ వేసుకోండి. తర్వాత నేను ఈ కప్తోనే రైస్ తీసుకున్నానండి. దీనికి ఆల్రెడీ మనం నానబెట్టి రైస్ పెట్టుకున్నాం కాబట్టి 1.5 కప్పు మనం దేంతో అయితే రైస్ తీసుకున్నామో దాంతో 1.5 కప్ అయితే నాకు నీళ్లు పడ్డాయండి. నేను ఇందులో యాడ్ చేసేసుకున్నాను. బిర్యానీలోకి అయితే రైస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడే మనం సాల్ట్ అనేది చూసుకోవాలి. ఏదైనా సరే మనం అది నీళ్లు వేసిన తర్వాత చూసుకుంటే టేస్ట్ అనేది మనకు అన్నీ సరిగ్గా సరిపోతాయి. ఒకసారి అయితే అప్పుడు ఇంకా నాకు ఉప్పు తక్కువైంది కాబట్టి నేను ఉప్పు వేసుకున్నాను. చూడండి బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని దమ్ పెట్టేశాను అనమాట.
దమ్ చేయడం వల్ల మనకి కింద మనం ఏంటి పాత తవ్వాలు ఉంటాయి కదండి, పెనం అంటారు కదా దాన్ని, అది పెట్టుకొని ఇలా దమ్ చేసుకుంటే మనకి మాడదండి, మాడకుండా మంచిగా వస్తుంది. సో చూడండి, ఇలా అయితే బిర్యానీ చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేసి నా ఛానల్ని అయితే subscribe చేసుకోండి. ఇంకా మంచి మంచి బిర్యానీ ఐటమ్స్ అయితే వస్తాయి. ఎంతైనా ఎవరు ఏ టేస్ట్తో చేసినా ముస్లిమ్స్ బిర్యానీ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. సో నచ్చితే తప్పకుండా subscribe చేసుకోండి ఛానల్ని అయితే. Thanks for watching. Bye.